హాయ్ ఫ్రెండ్స్, టమాటా చారు అయితే చేసుకుందామండి మనం. అదిగోండి, టమాటాలు అయితే శుభ్రంగా కడుక్కొని అయితే పెట్టుకుందాం మనము, సరేనా? ఉప్పేసి ప్రతి ఒక్కటి ఉప్పేసి అయితే కడుక్కోవాలండి. టమాటాలే కానివ్వండి, కూరగాయలే కానివ్వండి, ఏవైనా ఆకుకూరలు అయితే మరీ కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకొని కడుక్కోవాలండి. ఎందుకంటే పురుగు అనేది ఆకుకూరల మీద ఆకులాగానే ఉంటుందండి, అదైతే మనం గమనించలేకపోతాం, కనిపించవు. అందుకని ఉప్పు వేసినామంటే దాంట్లో రాలిపోతాయండి, చనిపోతాయి కూడా అవి. మనం అట్లా మంచిగా ఉప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కొని అయితే పెట్టుకొని అదిగోండి అలాగా కోసుకుందాము. టమాటాలన్నీ ఘాట్లు పెట్టాలండి. ఆ తొడిమలా ఉన్నాయి కదండి, అవి కోసేసి ఘాట్లు పెట్టాలి. అదిగోండి అలాగ ఘాట్లు పెట్టేసేయాలి. ఎందుకంటే టమాటా అనేది మంచిగా ఉడికిపోతుందండి. అదిగో ఈ టమాటా చాలు చారు చాలా రకాలుగా కూడా చేసుకోవచ్చండి. ఈ టమాటా చారు ఫ్రీ మోషన్ కూడా అవుతుందండి. కాకుంటే కారము ఉప్పు వేయకూడదు. మిరియాలు ఉంటాయి కదండి, మిరియాలు వేసుకొని ఇది చారు చేసుకున్నాం అనుకోండి, ఫ్రీ మోషన్ అవుతుంది. నిజంగా మలబద్ధకం ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదండి, అలాగా మళ్ళీ ఆ టేస్ట్ కూడా వేరే ఉంటుందండి. మనం కారం వేసే బదులు మిరియాలు వేసేది కూడా వేరే ఉంటుంది. ఇప్పుడైతే నేనైతే కారం అయితే వేస్తున్నానండి దీంట్లో. అదిగో అట్లా ఘాట్లు అయితే పెట్టేసుకుందాము. టమాటా చారు రెండు మూడు రకాలుగా చేసుకోవచ్చండి. ఎట్లా చేసుకున్నా చాలా బాగుంటుంది. అన్నం మొత్తం చారుతోటే తినేయచ్చు. చూసారు కదా, ఘాట్లు అయితే అలాగా పెట్టేసుకోవాలి. అదిగోండి తొడిమలు తీసేసుకొని మనం ఘాట్లు పెట్టేసుకుంటే మంచిగా ఉడికిపోతాయి టమాటాలు అనేవి. అదిగోండి అలాగా దాంట్లో కొంచెం చింతపండు అయితే వేయాలండి. చింతపండు వేసాను కొంచెము, చూస్తున్నారు కదా. మనం స్టవ్ మీద పెట్టేద్దామండి. చింతపండు కూడా వేసుకోవాలి. మొత్తం టమాటా తోటే అంటే కొంచెం టేస్ట్ అనేది రాదు, కొంచెం చింతపండు వేస్తేనే దాని టేస్ట్ అనేది వస్తుంది. కాకుంటే పెద్దవాళ్ళకి కాళ్ళ నొప్పులు అవి ఉన్న వాళ్ళు చింతపండు తినొద్దు అనుకున్న వాళ్ళైతే మొత్తం టమాటాతోటే చేసుకోవచ్చండి, చింతపండు వేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు కొంచెం తప్ప తప్పగానే తింటారు కాబట్టి, పులుపు అనేది తక్కువ తింటారు కాబట్టి అట్లా కూడా బాగానే ఉంటుంది. మనమైతే మంచిగా ఉడికిచ్చేస్తున్నామండి టమాటాలు అనేటివి. ఆ టమాటాలు ఉడికేలోపు మనము ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకుందామండి. ఓ దిక్కు అది అవుతూనే ఉంటుంది, ఇంకో దిక్కు ఇది రెడీ చేసేసుకుందాం మనము.
టమాటాలు అయితే మంచిగా ఉడకాలండి. ఆ పైన ఉన్న తొక్క ఉంటుంది కదండి, అది మంచిగా విడిపోతుంది. బాగా ఉడికినాయి అనుకోండి టమాటాలు, పైన ఉన్న తొక్క లేస్ వచ్చేస్తుంది. మనం ఉడవికాల్సిన పనే లేదు, అలాగా మంచిగా ఉడికిపోతాయి. గుజ్జు అనేది కూడా బాగా వస్తుంది, ఉడుకుతుంది కాబట్టి మనము చూద్దామండి. ఉల్లిగడ్డలు అయితే కోసుకొని అయితే పెట్టుకుందాం. ఒక ఉల్లిగడ్డ చాలు. ఉల్లిగడ్డలు ఎక్కువ తినేవాళ్ళు ఇంకా మరొక ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు. ఎట్లా వేసుకున్నా బాగానే ఉంటుందండి ఉల్లిగడ్డలు. గిన్నెలోకి అయితే తీసుకుందాం మనం ప్లేట్లోకి ఉల్లిగడ్డ. నిజంగా చాలా చాలా బాగుంటుందండి. టమాటా రసం చేసుకున్నాక కూడా మనము గ్లాస్లో పోసుకొని కూడా తాగొచ్చు, అంత బాగుంటుంది. మంచిగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి టమాటా రసం. అన్నం అయితే మొత్తం తినచ్చండి టమాటా చారుతోటి, అంత బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కో తీరుగా చేస్తూ ఉంటారు. అదిగోండి కరివేపాకు, కొత్తిమీర అవి కూడా రెడీగా పెట్టేసుకుంటున్నాను నేనైతే. అవి ఉడికేలోపు శుభ్రంగా కడుక్కొని అయితే పెట్టుకుందాం మనం. అదిగోండి ఆ కవర్ టిష్యూ పేపర్ ఉంటుంది కదండి. టిష్యూ అంటే మనము ఇప్పుడు ఫేస్ గిట్లా తుడుచుకుంటూ ఉంటాం చూసారా అండి, అది టిష్యూ పేపరు. మనము కొత్తిమీర డబ్బా మీద కానివ్వండి, ఇప్పుడు ఆకుకూరలు మనం డబ్బాలో పెట్టుకుంటాం కదా, ఆ కవర్ వేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మీకు టూ త్రీ వీక్స్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. కొత్తిమీర కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇది ఒక టిప్ అండి, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఖరాబు కావు అసలు అవి. ఆకుకూర అనేది ఖరాబు కాదు, ఆ తడి అనేది ఆ పే టిష్యూ పేపర్కి పట్టుకుంటుంది కాబట్టి ఆకులు అనేటివి తడి అవ్వవు, ఫ్రెష్గా అట్లాగే ఉంటుంది. మన టిష్యూ పేపర్లు ఉంటాయి కదండి ఇంట్లల్లో, ఆ టిష్యూ పేపర్ మాత్రం పెట్టేస్తే చాలా బాగుంటుంది. అదే ఫేస్ తుడుచుకునే టిష్యూ పేపర్ ఉంటుంది కదండి, ఆ టిష్యూ పేపర్ ఆయిల్ గిట్లా మనం పీల్చుకునడానికి అది అది అయినా బాగుంటుంది. అలా టిష్యూ పేపర్ పెట్టామంటే చాలా బాగుంటుంది. ఆకుకూరలు అయితే ఫ్రెష్గా ఉంటాయి. కరివేపాకు కూడా ఫ్రెష్గా కడుక్కొని అయితే పెట్టుకుందామండి. నిజంగా చాలా మనం ఎప్పుడు గట్టి కూరలే కాకుండా ఇట్లా కొంచెం టమాటా రసం అని, కొంచెం పులుసులని అవి కూడా చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఎప్పుడు ఫ్రైలు అవి ఇవి అంటే కూడా ఆరోగ్యం పాడవుతూ ఉంటుంది. అందుకనే అప్పుడప్పుడు ఈ చారులు అనేది, పులుసులు అనేటివి చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. టమాటా రసం అయితే నిజంగా చాలా బాగుంటుంది, హెల్దీగా ఉంటుంది. పిల్లలు అయితే భలే తింటారు.
మన ఇంట్లో టమాటాలు ఉన్నాయంటే ఎన్ని రకాలైనా చేసుకోవచ్చండి టమాటాతోటైతే. టమాటాలు లేకపోతే కూరగాయలు లేనట్టే అనిపిస్తుంది. అదిగోండి టమాటాలు అయితే ఎంత బాగా ఉడికినాయో చూస్తున్నారు కదా, మంచిగా ఉడికిపోతున్నాయి అవి టమాటాలు. అదిగోండి ఫ్రెండ్స్ ఎలా ఉడికిపోతుంది. ఇంకా కొంచెం అయితే ఉడికితే ఆ తొక్క అనేది వచ్చేస్తుంది, ఊడిపోతుంది. అవే తొక్క అనేది అదే ఊడిపోతుంది. అదిగో చూసారా టమాటా దాని మీద ఉన్న తొక్క మొత్తం పోయింది, ఊరికనే ఊడిపోతుంది అది. అలాగ మంచిగా ఉడకాలండి, తొక్క ఊడిపోయేదాకా ఉడికిపోయాలి దాన్ని. తర్వాత మనం ఏం చేయాలంటే అవి ఉన్నాయి కదా టమాటాలు, ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఎందుకంటే వేడిగా ఉన్నాయి కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఉడికినాయో టమాటాలు. అలాగా ఉడకాలి టమాటాలు. టమాటాలు ఎంత రేటు ఉన్నా కంపల్సరీ తెచ్చుకుంటామండి, ఎందుకంటే టమాటాలు లేకపోతే కూరగాయలు లేనట్టే అనిపిస్తుంది. మనం ప్రతి దాంట్లో టమాటాలు వేసుకోవచ్చు. ఏ కూర ఏ కూర లేకపోయినా కొంచెం టమాటా ఉంటే పచ్చడనో కూరనో రెండు మూడు ఉల్లిగడ్డలు వేసి రెండు టమాటాలు ఈజీగా తొందరగా అయిపోయేది అయితే టమాటానే అన్ని కూరల కన్నా. దాంట్లో చింతపండు ఉంది, ఈ తొక్కలు తీస్తాం కదండి, ఈ తొక్కలు తీసినవి ఆ చింతపండు దాంట్లో వేసి తర్వాత పిసుకుదాం మనము. ఇప్పుడు ఈ తొక్కలు ఉన్నాయి కదండి, ఆ తొక్కలు అయితే తీసేద్దాం మనం. అదిగోండి ఈజీగా వచ్చేస్తుంది, అదిగో చూస్తున్నారు కదా, అదిగోండి వేడిగా ఉంది అయినా ఊడొచ్చేస్తుంది ఊరికనే. అదిగోండి ఆ తొక్కలు అనేది ఇంతకుముందు చింతపండు చూపించాను కదండి, దాంట్లో వేసి మళ్ళీ ఆ చింత ఇది పిసికేసామంటే ఇది అవుతుంది. మంచి తొక్క చూడండి ఊరికనే వెళ్ళిపోతుంది. కాలుతున్నాయి టమాటాలు తీయడానికి, మంచిగా ఉడికిపోయినాయి టమాటాలు. తొక్క కూడా మంచిగా వచ్చేస్తుంది. వేడిగా ఉంది, తీస్తుంటే రావట్లే ఒకటి. అదిగోండి ఇప్పుడు అవి టమాటాలు అనేవి కొంచెం చితక్ కొట్టినట్టుగా చేయాలండి. అవి తొందరగా చల్లగా అయిపోతుంది. అప్పుడు మనం మిక్సీకి వేసుకోవాలి. ఎందుకంటే ఇట్లా పిసికితే మనము అవి కొంచెం జ్యూస్ అనేది రాదండి. ఇప్పుడు ఇది చల్లగా అయిపోయినాక మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టామంటే జ్యూస్ అనేది మంచి థిక్నెస్ లాగా బాగా వస్తుందండి. ఇదిగోండి, అలాగా ఒత్తేసేయాలి. తర్వాత మనము మిక్సీకి వేసుకుందామండి. మొత్తం మంచిగా జ్యూస్ లాగా వస్తుంది. టమాటా రసం చాలా చాలా బాగుంటుందండి. మనం అది ఇట్లా పిసికినా కానీ థిక్నెస్ అనేది రాదు మొత్తము. అదిగోండి, అలాగా మనం దాంట్లో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మనం మిక్సీ పడదాము, మంచిగా వస్తుందండి. చారు అనేది చాలా టేస్ట్ ఉంటుంది. అదిగోండి, ఆ టమాటా అనేది మొత్తం దాంట్లో వేసేసుకొని మనమైతే మిక్సీ పట్టేసుకుందాం. అదిగోండి చూడండి ఎలా వచ్చిందో. దాన్ని మంచి మసలు పెట్టామంటే నిజంగా టమాటా చారు అయితే మస్తు టేస్ట్ వస్తుందండి. ఇంతకుముందు మనం తీసిన తొక్క ఉంది కదండి, ఆ తొక్క చింతపండు గిట్లా మంచిగా పిసికేద్దామండి. అదిగో చింతపండు ఉంది కదా, అది పిసికేద్దాము. పిసికి ఆ తొక్క చింతపండు రెబ్బలును అవి తర్వాత తీసి పడేద్దాము. మనకు ఓన్లీ జ్యూస్ అనేది ఉంటుంది, అడుగు దాకా పోసుకొని తినొచ్చండి మనమైతే. దాంట్లో ఇక చెత్త అనేది ఏమి ఉండదు కదా. అందుకనే ఇప్పుడు పిసికేసేసి మనము ఆ పిప్పి అనేది మొత్తం తీసేద్దాం. చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే నిజంగా పిల్లలకి మంచిగా అన్నము మె వేడివేడి అన్నము మెత్తగా బిసికి ఈ టమాటా చారు వేసి పెట్టామనుకోండి ఎంతో ఇష్టంగా తింటారండి పిల్లలైతే. గట్టి కూరల కన్నా కొంచెం అప్పుడప్పుడు జ్యూస్ లాగా ఇలా టమాటా చారులలాగా చేసి పెట్టామంటే పిల్లలకి బాగుంటుంది ఆరోగ్యానికి. అదిగోండి పిప్పి అయితే మొత్తము తీసేసామండి. అదిగో ఏమీ లేదు. ఇప్పుడు మనం గిన్నె మొత్తం ఖాళీ చేయొచ్చు, అలా తినొచ్చు. ఇంకా దాంట్లో ఏం చెత్త అనేది ఏమి ఉండదు కాబట్టి. అదిగోండి ఇంతకుముందు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, అది కూడా దీంట్లో పోసేసుకుందాం. మనం నీళ్ళు కూడా పోసుకోవాలండి. చూడండి నిజంగా ఎంత బాగుంటుందంటే చారు. మనం ఇంతకుముందు కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు గిట్ల ఉన్నాయి కదండి, ఆ ఉల్లిగడ్డలు గిట్లా వేసేసుకుందాం మనం. కత్తి కొత్తిమీర ఇప్పుడే వేయొద్దు, కరివేపాకు కొంచెం కరివేపాకు అయితే పోపుకైతే ఉంచాను. మసలేటప్పుడు కరివేపాకు వేసామంటే దాని ఫ్లేవర్ బాగుంటుందండి. ఇదిగోండి ఉల్లిగడ్డలు, కరివేపాకు, పసుపు.
దానికి తగ్గట్టుగా కారం కూడా వేసుకుందాము. అదిగోండి, నేనైతే ఒక స్పూన్ అయితే కారం వేసాను. దానికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకుందాము. వేసుకొని దాన్ని మంచిగా మసల పెడదామండి మనము. అదిగోండి, మొత్తం కరిగింది కదా. వాటర్ ఎన్ని కావాలో అన్ని అయితే పోసుకోవాలి. మరీ చిక్కగుంటే కూడా బాగోదు, మరీ లూజ్ ఉంటే కూడా బాగోదు. దానికి సరిగ్గా వేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకొని దాన్ని మంచిగా మసల పెడదాం. నిజంగా చాలా చాలా బాగుంటుందండి ఇలా చేసామంటే టమాటా చారు అయితే. పిల్లలైతే ఇష్టంగా తింటారు, రోజైనా పెట్టచ్చు పిల్లలకైతే. అది చూడండి ఎంత మంచిగా మసులుతుందో. అదిగోండి, గుమగుమలాడుతుంది ఆ కరివేపాకు ఫ్లేవరు, అది ఇది స్మెల్ అయితే సూపర్ వస్తుంది ఆ మసులుతుంటే. మంచిగా మసలాలండి, ఎందుకంటే చింతపండు వేసాం కదా అదే, అందుకనే పులుపు వాసన రాకుండా మంచిగా మసలాలి. పొంగనివ్వకండి, పొంగితే దా టేస్ట్ అంతా పోయినట్టు పోతుంది, ఇంకా ఏముండదు దాంట్లో. ఎందుకంటే ఉప్పు కారం అంతా వెళ్ళిపోతుంది మనం పొంగుతోటే. అందుకని ఆ పొంగకుండా అలాగా కలిపే కలిపేసుకోవాలి మనం. చూస్తున్నారు కదా ఎంత మంచిగా మసులుతుందో చారు. బాగా మసలాలండి, ఉల్లిగడ్డలు అవి ఇట్లా అన్నీ ఉడక ఉడికిపోవాలి కదా, అందుకనే మసలు పెట్టాలి దాన్ని బాగా. మసులుతేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. అది చూడండి ఎంత మసు మసు కింద మీద మసులుతుంది అది, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఎర్ర టమాటాలు కదా, బాగుంటుంది. కలర్ చూడండి ఎంత బాగుందో. అది కూడా మంచిగా మసులుతుంది, గుమగుమలాడుతుంది నిజంగా. అది మసలేటప్పుడు అయితే టేస్ట్ అయితే సూపర్. అదిగోండి మసిలింది కదండి, దాంట్లో కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. అది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది ధనియాలు, దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసేసాను నేను, అది కూడా మసులుతుంది. చారు అయితే అయిపోయిందండి, మంచిగా మసిలింది చారు. చూస్తున్నారు కదా, చారు మంచి మసిలింది. మనము ఇప్పుడు పోపు చేసుకుందామండి చారులోకి. ఇప్పుడు ఎల్లిపాయలు ఉంటాయి కదండి, ఒక ఐదారు ఎల్లిపాయలు తీసుకొని పొట్టు తీసి కచ్చిపక్కలాగా దంచాలండి. అదిగో మనం మూకుడు పెట్టేసాము, చిన్న మూకుడు. దాంట్లో ఆయిల్ పోసుకుందాము. నేనైతే ఒక పావు అయితే పోసాను. ఆయిల్ మంచిగా వేడెక్కాక జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాము.
అదిగోండి చిటపట అంటున్నాయి జీలకర్ర ఆవాలు. దాంట్లోకి వెండిమిర్చి కూడా వేసుకోవాలండి, ఒక రెండు మూడు. అవి కూడా కొంచెం కాలినాక చిటపట అంటున్నాయి కదండి. మిరపకాయలు కూడా మంచిగా వేగినాక కరివేపాకు వేసుకుందాము. అదిగోండి మంచి చిటపట అంటుంది కరివేపాకు కూడా. మంచిగా వేగాలండి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయి. ఎల్లిపాయలు కూడా వేసేస్తున్నాము. వెల్లిపాయలు కూడా మంచిగా వేగాలి నూనెలో. నూనెలో మంచిగా వేగితేనే దాంట్లో నుంచి మనం తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఎల్లిపాయలు ఎల్లిపాయలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఇవన్నీ ఆరోగ్యం ఆరోగ్యకరమైనవి మనం వేసుకునేటి ప్రతి వస్తువులు తినేటివి ఇంట్లోవి. చూడండి ఎల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై అయినాయి. మాడనివ్వకండి ఎల్లిపాయలు, టేస్ట్ అనేది పోతుంది. చాలా అంతా ఎల్లిపాయలు. దాంట్లోకి కొంచెము ఇంగువ అయితే వేసుకుంటున్నామండి. బాగుంటుంది దాని ఫ్లేవరు, ఇంగువ వేసుకుంటే టేస్ట్ వస్తుంది బాగా. పోపు అయితే అయిపోయిందండి. కొంచెం పసుపు వేసేసాను. చారు మసలేటప్పుడు కూడా వేసాను, కానీ ఇప్పుడు కూడా పోపులోకి వేసాను. దాని కలర్ అనేది బాగా వస్తుంది. అదిగోండి చారు అయితే అయిపోయిందండి. నిజంగా అన్నం మొత్తం చారుతోటి తినొచ్చు. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. చెప్తున్నాను కదా, పిల్లలకు మెత్తగా అన్నం బిసికేసి చారు పోసి పెట్టామనుకోండి, నిజంగా ఇష్టంగా తింటారు పిల్లలైతే. రోజు చేయమంటారు. చాలా చాలా బాగుంటుంది. ఇష్టంగా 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 తింటారు పిల్లలైతే. రోజు చేయమంటారు, నిజంగా రోజు చేయమంటారు పిల్లలు. అంత బాగుంటుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మనం గ్లాస్లో పోసుకొని తాగితే కూడా అంతే బాగుంటుంది, చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.